అందరికీ నమస్తే అండి. నా పేరు Ambika Gandhi. మేము ఈరోజు బంగారుపాళ్యం మండలంలో పశువుల మేత కొరకు RDS కిట్స్ తయారు చేస్తున్నాము. దాని కొరకు విత్తన సేకరణ చేశామన్నమాట. పశువుల మేత కొరకు దాదాపుగా పద్దెనిమిది రకాల విత్తనాలు ఈరోజు మనం కలపడం జరుగుతూ ఉంది. అంటే మన ప్రకృతి వ్యవసాయ విధానంలో ఈ RDS కిట్లని రెండు రకాల ఉపయోగిస్తున్నాము. ఒకటి పశువుల మేత కొరకు, రెండు దాన్నే మనము పొలంలో కలియదున్ని తర్వాత ప్రధాన పంట పెట్టుకుంటే దానికి అవసరమయ్యే పోషకాలన్నీ అందుతాయి కాబట్టి ఇవి వాడుతున్నాము. అయితే ఈరోజు పశువుల మేత కొరకు వెటనరీ వాళ్ళు మనల్ని కిట్స్ అడిగారండి. వాళ్ళ కోసమని మనము పదహైదు కిట్లు తయారు చేస్తున్నాము. వాటికి సంబంధించి సీడ్ అన్నీ కొనుక్కొచ్చామన్నమాట. దీంట్లో అన్నీ కూడా పదహైదు రకాలు ఉన్నాయి. వీటన్నిటిని ఇలా చేసి తర్వాత అన్నీ మిక్స్ చేసి పన్నెండు కేజీలు ఒక్కో కిట్టు తయారు చేస్తున్నాము. వాటి ధర వచ్చేసి పన్నెండు కేజీలు ఏడు వందల యాభై రూపాయలండి కిట్ కాస్ట్. ఎవరైనా రైతులు కావాల్సి వస్తే కూడా మమ్మల్ని సంప్రదిస్తే మేము ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈరోజు ఇది తయారీ విధానము చూద్దాము, ఎట్లా సీడ్ మిక్స్ చేస్తాము, దాన్ని ఏం చేస్తామనేది ఇప్పుడు చేస్తా మాట్లాడుకుందాం. ఈ గ్రామానికి సంబంధించిన ఐసీఆర్పి అయిన రాజేంద్ర నాయుడు అతను, అలాగే మన ఇంకో ఐసీఆర్పి జ్ఞానశేఖరు, వీళ్ళిద్దరి ఆధ్వర్యంలో బీఆర్సీ సెంటర్ ద్వారా మేము ఈరోజు ఈ విత్తనాల తయారీ అనేది చేస్తున్నాము. చూడండి, ఇప్పుడు అన్నీ అయిన తర్వాత సీడ్ మిక్స్ ఎట్లా కలుపుతారనేది చూద్దాము. చేయండి అవన్నీ. ఇవి సీడ్ మిక్స్ చేస్తున్నాము చూడండి. ఇన్ని రకాలు కలిపి మనము పశువులకు వేసుకోవడం వలన పశువుల్లో చాలా వరకు ఆరోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి.
కొంచెం కొంచెం ఉండు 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 ఫస్ట్ దీన్ని ఎడని నేనా.
ఒకటి
మీ పని మీరు చేసుకోండి.
మామూలుగా మన రైతులు ఏం చేస్తారంటే ఒకే రకమైన కసువు వేస్తూ ఉంటారు, కసువు పైరు. మన దగ్గర చిత్తూరు సైడు చాలా వరకు అది వాడుతూ ఉంటారు. దానివల్ల ఏమంటే ఒకే రకమైన పైరు అవి పెరగాలని అధిక శాతంలో యూరియా అట్లా వేయడం వల్ల, అవి తినడం వల్ల ఆవులు చాలా అనారోగ్యాల పాలవుతున్నాయని మన వెటనరీ డాక్టర్లు ఇప్పుడు పప్పు దినుసులు ఎక్కువ, దీంట్లో పప్పు దినుసులు ఉంటాయి, అట్లే నూనె గింజలు ఉంటాయి, తర్వాత గడ్డి జాతి, అట్లా మూడు రకాలకు సంబంధించి సద్ద, జొన్న, మొక్కజొన్న అవి మూడు ఉంటాయి. పప్పు దినుసుల్లో అనప, అలసంద, అలాగే పెసలు, ఉద్దులు, కందులు ఇవన్నీ ఉంటాయి. తర్వాత మన గడ్డి జాతికి సంబంధించి జొన్న, మొక్కజొన్న, సద్ద ఇవన్నీ ఉంటాయన్నమాట. ఇట్లా దాదాపుగా ఒక పదహైదు రకాలు విత్తనాలన్నీ కూడా మనము ఇలా కలిపేసి వీటిని రైతులకి ఇస్తున్నాము. ఇవి వేసుకోవడం వల్ల, ఇవి తినడం వల్ల పాలు దిగుబడి పెరుగుతుంది, అట్లే వెన్న శాతము బాగుంటుందన్నమాట. అది రైతులు యాక్చువల్గా గుర్తించినారు. దాన్ని రైతులు చాలామంది ఇప్పుడు అడుగుతున్నారు కాబట్టి మళ్ళీ ఈరోజు పదహైదు కిట్లు అనేది తయారు చేస్తున్నాము. వీటిని ప్యాక్ చేసి వాళ్ళ ద్వారా రైతులకు అందించి వాళ్ళు ఆ రైతులని ఫాలో అవుతుంటారనమాట. అంటే ఈ గడ్డి వేసినప్పుడు వాటి బ్లడ్ పిక్చర్ ఎట్లా ఉంది, వేయక ముందు వాటి పరిస్థితి ఎట్లా ఉంది అనేది వాళ్ళు ఒక రికార్డ్ మెయింటెనెన్స్ చేసి అవి రాసి దాన్ని ప్రూఫ్ చేస్తున్నారనమాట. రైతులకి చెప్తున్నారు, ఓ మీరు అప్పుడు ఉత్త కసువు పైన వేస్తే ఎట్లుంటుంది, ఇది వేసిన దానివల్ల మీ పశువుల్లో ఎంత వేరియేషన్ వచ్చింది అని వాళ్ళు రికార్డ్ మెయింటైన్ చేసి దాన్ని ప్రూవ్ చేసి మిగిలిన రైతులకి అవగాహన కల్పిస్తున్నారు. కాబట్టి అయితే మన రైతు సాధికార సంస్థ తరఫున మనము ఈ ప్రకృతి వ్యవసాయ విధానంలో మనం చేస్తున్నాం కాబట్టి వీటిని మన రైతుల ద్వారా కూడా ప్రోత్సహించి వాళ్ళకు వేయిస్తే రైతులు ఈజీగా మన ప్రకృతి వ్యవసాయం వైపు రావడానికి మొగ్గు చూపుతారు. అంటే మన దగ్గర పాడి ఎక్కువ ఉంది కాబట్టి వాళ్ళకి ఖచ్చితంగా ఇది అవసరం అవుతుంది కాబట్టి ఇది చేసిస్తున్నాము. రైతులు మీరందరూ కూడా గమనించి ఇవి వేసుకోవాలని ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యకరమైన ఆహారము వాళ్ళు పండించుకోవాలి, అట్లే పశువులకు కూడా మంచి ఆహారాన్ని ఇవ్వాలని కోరుతూ దీన్ని మనం చేస్తున్నాము. ఖుషి. ఇలా అన్నీ ఒక చోట ఉడ్డబోసుకున్న తర్వాత అన్నీ కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. విత్తనాలని పైవి కిందవి అన్నీ కలిపేసి వీటిని తర్వాత పన్నెండు పన్నెండు కేజీల చొప్పున ప్యాక్ చేయడం జరుగుతుందండి. ప్యాక్ చేసిన తర్వాత రైతులకి డిస్ట్రిబ్యూట్ చేస్తాము. ఇది చూడండి, ఈ విధంగా అన్నీ కూడా పైవి కిందవి కలిసేలాగా మొత్తము సీడ్ మిక్స్ చేయాలి. ఇలా తయారు చేసిన విత్తనాలను మనము అది మన లోగోతో కిట్టు కవర్లు కూడా తయారు చేసినామండి. వాటిలో పన్నెండు పన్నెండు కేజీల చొప్పున ఇవి ప్యాక్ చేస్తున్నాము. ఇలా తయారు చేసిన కిట్లు పన్నెండు కేజీల చొప్పున ప్యాక్ చేస్తున్నాము. మళ్ళా
కవర్ ఉండేలే, మమ్మల్ని చూసుకుందాం. ఏమన్నా చేసుకుందాం.
నువ్వు పదనైనా, మనం పదమ్మా.
ఎలా తప్పమని.